ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మీనా, బాలు, రవి, శృతి, రోహిణి, మనోజ్ చాలా సంతోషంగా హాల్లో ఆడుతూ ఉంటారు. ఇంతలో గుడి నుండి తిరిగి వచ్చిన ప్రభావతి, సత్యం వాళ్ళందరినీ చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ప్రభావతి, అందరం సంతోషంగా ఉన్నాము, అందుకే ఈరోజు నేనొక మంచి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను అనగానే, ఏంటి నాన్న అది, ఇంకెందుకు ఆలస్యం అనగానే, అందరూ నా చుట్టూ కూర్చోండి అని అంటారు సత్యం. ఇక మనోజ్, రోహిణి ఆలోచనలో పడతారు. ఇటు ప్రభావతి, నాకు చెప్పకుండా మీరు నిర్ణయం ఎలా తీసుకుంటారు అనగానే, ఇప్పుడు నీకు చెప్తా కదా, అప్పుడు ఈ నిర్ణయానికి నువ్వు ఏదైనా కలపాలంటే కలుపు ప్రభా, ఎందుకంటే భార్యాభర్తలు సమానమని నేను అనుకుంటాను అనగానే, సర్లేండి అని అంటుంది ప్రభావతి. ఇక సత్యం చెప్తారు, ఇప్పటిదాకా ఈ ఇంటి కోసం ఏదో ఒకలాగా నేను ఆలోచించాను, అలాగే అందరూ కలిసి తలో ఇంత ఇస్తూ ఇక ఈ కుటుంబాన్ని నడిపిస్తున్నారు. ఏది ఏమైనా మన కుటుంబం ఇప్పటిదాకా సంతోషంగా ఉంది, కానీ ఇప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను అని అంటారు సత్యం. ఏంటి నాన్న అనగానే, చూడు మనోజ్, రోహిణి ఇద్దరు బ్యూటీ పార్లర్ అలాగే ఫర్నిచర్ షాపు నడుపుతున్నారు. ఈ కుటుంబం కోసం మీరు ఎంత ఇవ్వాలనుకుంటున్నారు నెలకు అనగానే, అదేంటి నాన్న రోహిణి అనగానే, ఇప్పుడు నువ్వు ఫర్నిచర్ షాపు పెట్టావు కదా, ఇద్దరూ ఉద్యోగస్తులే, ఈ కుటుంబం కోసం మీరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారు? అలాగే ఈ ఇంటిని మళ్ళీ రెనోవేట్ చేస్తాను, ఇక ఇంకొక బెడ్రూమ్ కూడా కట్టిస్తాను అని అంటారు సత్యం. అలా అయితే మేమిద్దరం కలిసి ఒక 8,000 ఇస్తాం నాన్న అని అంటారు మనోజ్. అలా అయితే నేను 10,000 ఇస్తానన్నా అని అంటారు బాలు. ఇక రవి, శృతి కూడా 10,000 ఇస్తానడంతో ఇక ప్రభావతి అనుకుంటుంది, అదేంటి వీళ్ళిద్దరూ 10-10 వేలు ఇచ్చి వీళ్ళిద్దరూ ఉన్నవాళ్ళని చెప్పి నేను వీళ్ళందరి దగ్గర బిల్డప్ ఇస్తూ ఉంటాను, కానీ వీడి చేతులేంటి 8,000 దాకే ఆగిపోయాయి అని అనుకుంటుంది ఇక ప్రభావతి. ఇప్పుడు అర్థమైందా ప్రభా, నువ్వు నీ పెద్ద కొడుకు రోహిణి ఇద్దరు ఉద్యోగస్తులు, వాళ్ళు బాగా సంపాదిస్తారు, వాళ్ళ కోసం ఖచ్చితంగా ఒక రూమ్ ఉండాలి, రెస్ట్ తీసుకోవాలి, వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు అని అంటావు కదా. వీళ్ళిద్దరి మధ్య మీద వాడు చూసావా 2,000 తక్కువ ఇస్తానంటున్నాడు, మరి అలాంటప్పుడు వీళ్ళిద్దరూ ఏం తక్కువ చేశారు? అందుకే 20,000 అనేది పక్కన పెట్టి మన ఇంటి ఖర్చులు, ఇక ఎవరికైనా ఒంట్లో బాగోకపోతే హాస్పిటల్ ఖర్చులు ఇవన్నీ పక్కకి తీసి ఆ 8,000తో ఇంకొక రూము కట్టించి బాలు మీనాకి న్యాయం చేస్తాను అని అంటారు సత్యం. ఇక ప్రభావతి, ఏదైనా చెప్పాలంటే చెప్పు ప్రభా అని అంటారు. ఏం లేదులేండి, మీరు న్యాయంగానే ఆలోచించారు అని అంటుంది. ఓ అమ్మ ఈరోజు పాజిటివ్గా మాట్లాడింది నానా అని అంటారు బాలు. అందరూ చప్పట్లు కొడుతూ ఉంటారు సత్యం తీసుకున్న నిర్ణయానికి. నైట్ అవుతుంది. మనోజ్ అలాగే రవి, బాలు ముగ్గురు డాబా పైకి వెళ్తారు. ఇటు బాలు అనుకుంటారు, పోన్లే బాలు అన్నయ్య, నాన్న మంచి నిర్ణయం తీసుకున్నారు అనగానే మనోజ్ అంటాడు, ఏంటి మంచి నిర్ణయం? నిజం చెప్పాలంటే మన ముగ్గురు దగ్గర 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 30,000 వస్తాయి. ఆ 8,000తో రూమ్ కట్టేసి ఇక మన ముగ్గురికి ఈ ఇంటిని అప్పచెప్పి ఒకవేళ అమ్మా నాన్న ఏ గుళ్ళోకి వెళ్ళిపోతారేమో అనగానే, ఏరా నీ నోటి వెంట ఎప్పుడు మంచివి రాదా? గుళ్ళోకి వెళ్ళాల్సిన అవసరం వాళ్ళకేంటి? ముష్టెత్తుకునేవాడు నువ్వు కాబట్టి నువ్వు గుళ్ళోకి వెళ్ళి పడుకో. ఇంకొకసారి అలా అన్నావనుకో ఊరుకోను. నాన్న మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ముగ్గురు కోడళ్ళు, ముగ్గురు కొడుకులు, వీళ్ళ ముగ్గురు దగ్గర నుండి డబ్బులు తీసుకొని వాళ్ళకే మంచి చేయాలనుకుంటున్నాడు. అలా ఆలోచించరా దరిద్రుడా అని అంటారు బాలు. సర్ సర్లే నేనేం చేస్తాను అనగానే, అన్నయ్య వీడు పెద్ద బిల్డప్ ఇచ్చి అలసిపోయానని సాయంకాలం వచ్చి రూమ్లో చక్కగా గురకలు తీసి పడుకుంటాడు. కానీ ఈడు మాత్రం 8,000 ఇస్తాడు అనగానే, ఒరే నేను పెద్ద ఫర్నిచర్ షాప్ పెట్టానన్నదే కానీ రోజు వచ్చి కొనేవాళ్ళే కదా. అదే ఈ బాలు అయితే కారులో ఎక్కిన వాళ్ళకి ఒక్కొక్క రేటు చెప్పి ఇక డబ్బులు ఎగస్ట్రా తీసుకుంటాడు. మీనా కూడా ఇంటింటికి వెళ్ళి పువ్వులు అమ్ముతుంది. వీళ్ళకి అనవసర ఖర్చులు ఉండవు, అలాగే ఎవరైనా కొంటారని ఎదురు చూసే పని లేదు అనగానే, ఇప్పటికైనా అర్థమైందా, మేము లాభాలు కలిగే బిజినెస్ చేస్తున్నాం, నువ్వేమో టక్ చేసుకొని వెళ్ళడమే కానీ నెలనాడు ఎంత వస్తుందో తెలీదు, పాపం ఆ పార్లర్ అమ్మే అని అంటూ ఉంటారు బాలు. ఇది ఇలా ఉండగా ఇక మీనా టీ చేస్తూ ఉంటుంది. ఏంటి మీనా మళ్ళీ మన వాళ్ళంతా పైకెళ్ళినట్టున్నారు అనగానే, చూడు శృతి, ఎంతైనా అన్నదమ్ములు, మనలో మనం ఎన్ని మాటలు అనుకున్నా వాళ్ళ అన్నదమ్ములు కదా, చిన్నప్పటి నుండి కలిసి పెరుగుతారు కాబట్టి ఆ ప్రేమ అభిమానం ఉంటుంది. వాళ్ళ మనసుల్లో ఉన్న మాటలన్నీ పైన మిద్దె పైకి వెళ్ళి చెప్పుకుంటూ ఉంటారు అని అంటుంది మీనా. కరెక్ట్గా చెప్పావు మీనా, నీకన్నీ ముందే తెలుస్తాయా అని అంటుంది రోహిణి. అవును రోహిణి, ఎప్పుడైనా మధ్యతరగతి వారికి ఎక్కువ స్పేస్ ఉండదు కదా, అందుకే ఎక్కడైనా చిన్న ప్లేస్ అనేది దొరికితే అక్కడ వాళ్ళ కష్ట సుఖాలు చెప్పుకుంటారు. అందుకే మా ఆయన మీ ఆయన అందరూ కలిసి పైన ముచ్చట్లాడతారు. అలాగే ఈ ఇంటి కోసం మనందరం తలో ఇంత ఇస్తున్నాం కాబట్టి దానికోసం కూడా డిస్కషన్ వస్తుండాలి అనగానే, నిజమే, కానీ ఒకటి మాత్రం నాకు అర్థమైంది, మీ ఇద్దరూ 10-10 వేలు ఇస్తున్నారు, మీకు వచ్చిందెంతో రాందెంతో తెలీదు, బిల్డప్ల కోసం డబ్బులు ఎక్స్ట్రా ఇస్తున్నారు, మామయ్యని మంచి చేసుకోవడానికి కదా అని అంటుంది రోహిణి. అవును, ఎందుకంటే మామయ్య కష్టాన్ని అటు మీనా నేను పంచుకుంటున్నాము, మా ఆయన రవి అలాగే బాలు పంచుకుంటున్నాడు. కానీ నువ్వు మాత్రం ఎవరికి తెలియకుండా అత్తయ్యకి నెల నెలకి 5,000 ఇస్తున్నావు. అందుకే కదా నీకే పని చెప్పకుండా ఎప్పుడు మా రోహిణి కోటీశ్వరాల కూతురు, అది కష్టపడలేదని నేను వెనకాల వేసుకుని వస్తుంది కదా రోహిణి అనగానే, అదేంటి శృతి నీకు కూడా అత్తయ్య బాగానే పొగుడుతుంది కదా అనగానే, నేనేమి అనవసరంగా ఎక్కువగా ఎవరికి అవకాశం ఇవ్వను రోహిణి, ఎందుకంటే ఎవరిది తప్పైతే ఖచ్చితంగా నిన్ను వల్ల మొక్కనే అడుగుతాను. చూడు రోహిణి, బిల్డప్పులు ఇవ్వాలనుకుంటే డబ్బుతో ఇవ్వచ్చు, కానీ కనీసం మామయ్యకి 10,000 కూడా ఇవ్వని పరిస్థితిలో కొడుకు ఉన్నాడు అంటే ఎంత కష్టపడి ఏం లాభం అని అంటుంది శృతి. ఇక మీనా, వద్దులే శృతి, వాళ్ళు అలా పైకి కనిపించినా రోజూ వాళ్ళకి గిరాకీ రావాలి కదా, ఒకవేళ గిరాకీ వచ్చినా వెనక్కి వచ్చేస్తే నష్టపోతారు కదా, నెలనాడు నష్టాలు వస్తే మళ్ళీ మామయ్య ఇవ్వాలి అనగానే, మీనా అలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి అంటారు. అవును రోహిణి, రాజేష్ అన్నయ్యకి బీరువా కావాలి అంటే డబ్బున్న వాళ్ళకే ఇస్తానని చెప్పావు కదా, కానీ డబ్బు లేని వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు కత్తి మీద సాములా అప్పును తీరుస్తారు. చాలామంది గొప్పింటి వాళ్ళే ఈ దేశాన్ని వదిలి ఈ బ్యాంకులకి కన్నం వేసి విదేశాల్లో బతుకుతున్నారు. అందుకే ఉన్నవాళ్ళు లేని వాళ్ళతో పోలిస్తే ఖచ్చితంగా లేనివారు కరెక్ట్గా ఉంటారు, ఉన్నవాళ్ళు అందరూ ఉంటారని ఉండరని కాదు అని చెప్పి అంటూ ఉంటుంది మీనా. అంటే ఇప్పుడు మా నాన్న కోసం మీనా ఖచ్చితంగా మాట్లాడుంటుంది, మా మామయ్య కోసం డౌట్ వచ్చిందా ఏంటి, ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది రోహిణి. తెల్లగా తెల్లవారుతుంది. ఇక ఎవరి పనులకి వాళ్ళ వెళ్ళబోతూ ఉంటే సత్యమంటారు, చూడమ్మా మీనా, నువ్వు కూడా పూలు అమ్ముతున్నావు, అలాగే పండగలప్పుడు నువ్వు చాలా అంటే చాలా కష్టపడుతున్నావు, అలాగే మీ ఆయనకి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు. అటు బాలు, ఇటు రోహిణి, మనోజ్, శృతి, రవి అందరూ బయటికి వెళ్తున్నారు. ఇక మీ అత్తయ్య మీనానే చేయటం లేదని ఊరికినే కూర్చొని తింటుందని అంటుంది. అందుకే ఇప్పుడు మనకి ఈ డబ్బులు వచ్చే నెల నుండి వస్తాయి కాబట్టి ఇప్పుడు పాత పని మనిషిని పెట్టుకుంటాను. బట్టలు, ఇంట్లు, అంట్లు అన్నీ తోమేస్తే ఇక నువ్వు చేస్తున్న పని ఉంది కదా, ఆ పనిని మీ ముగ్గురు తోటికోడళ్ళు కలిపి చేసుకోవాలి అని అంటారు. మామయ్య అదేంటి అలా అంటున్నారు అనగానే, చూడమ్మా రోహిణి, ఎప్పుడైనా ఏదైనా అడగాలి అంటే నేను మావయ్య కాబట్టి అడగను, కానీ ఈ ఇంట్లో ఇప్పటి నుండి కరెక్ట్గా ఉండాలని అనుకుంటున్నాను. మీరు 8,000 ఇస్తున్నారు, ఎవరు ఎందుకు ఇస్తున్నారు ఇంత తక్కువ అని అడగలేదు. అలాగే రూమ్ వచ్చేసరికి ఖచ్చితంగా రూమ్లో పడుకోవడానికి మనోజ్ నువ్వు ఇద్దరూ పోటీపడి ఇక మీనాని అలాగే ఇటువైపు బాలుని ఇదిగో మీ అత్తయ్య నిందిస్తూ ఉంటుంది మిమ్మల్ని వెనకేసుకుని వచ్చి. మరి అలాంటప్పుడు పనులు కూడా సమానంగా ఉండాలి కదా. ఒకవేళ పనులు కూడా సమానంగా లేకపోతే మరి మీరు ఈ కుటుంబం కోసం ఏం చేస్తున్నట్టు? మీనా కూడా కష్టపడుతుంది కాబట్టి తను వంట చేసి పెడుతూ ఉంటే అందరం తింటున్నాము. కానీ ఇంటి కోడళ్ళగా అత్తయ్యకి మామయ్యకి భర్తలకి వండి పెట్టాల్సింది మీరే. అందుకే మీ ముగ్గురు కలిసి వంట పూర్తి చేసి టేబుల్ పైన పెట్టి ఎవరి డ్యూటీలకి వాళ్ళు వెళ్ళండమ్మా అని అంటారు సత్యం. ఇదేంటి మామయ్య ఇంత కొత్త రూల్స్ పెట్టారు అని అనుకుంటుంది. మామయ్య అదేం లేదులే మామయ్య, వాళ్ళు జాబ్ చేస్తున్నారు కదా, నేను చేస్తాలే అనగానే అది చేస్తానంటుంది కదా, మీకేంటి మధ్యలో ప్రాబ్లం అనగానే నోరు మూయి ప్రభా, ఎక్కువగా మాట్లాడద్దు. ఎందుకంటే ఇంట్లో అన్యాయం జరుగుతూ ఉంటే ఒక పెద్దవాడిగా నేను చూసి చూడనట్టు ఉంటే బాగోదు ప్రభా. ఎందుకంటే నువ్వు పొద్దున కాఫీ కావాలంటే మీనా కావాలి, ఇంట్లో అందరికీ టిఫిన్ కావాలంటే మీనా కావాలి, ఇక ఇంట్లో అందరికీ డబ్బులు కావాలి అన్నా ఖచ్చితంగా బాలు కావాలి. కానీ ఇది ఎవరికేమీ పట్టదు. వాళ్ళు కనీసం కంటారా నిద్రపోవడానికి కూడా మనందరం పడుకునేదాకా వెయిట్ చేయాల్సి వస్తుంది. అది నీకు బాధగా అనిపించదు. అందుకే పనుల్లోనూ డబ్బులోనూ అన్నిట్లోనూ అందరికీ సమానమైన వాటా వేయాలని నేను అనుకుంటున్నాను. దానికి మీరు ఓకే అంటే ఓకే, లేకపోతే ఎవరికి వారు వేరు వేరు కాపురాలు పెట్టచ్చు. అప్పుడు ఇళ్లల్లో పనులు ఎవరు చేసుకుంటారో, పని మనుషుల్ని ఎవరు పెట్టుకుంటారో తెలుస్తుంది అనగానే వద్దులే వద్దులే రోహిణి అలాగే శృతి, ఆవిడ గారికి మీరు సహాయం అంటే చేయండి, ఎందుకంటే ఆవిడ కోటీశ్వరాలు కదా అనగానే అమ్మవతి నా భార్య కోటీశ్వరాలు అనలేదు, కోటీశ్వరాలు అని బిల్డప్ ఇచ్చేవారు చాలామంది ఉన్నారు, ఆ నిజాలు తెలుసుకున్నప్పుడు తెలుస్తాయి అని అంటారు బాలు. ఇక మీనా ఇక వాళ్ళ మామయ్యకి, మామయ్య మీరు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి నేను ఖచ్చితంగా పాటిస్తాను అని అంటుంది. ఇంకెందుకు, ఇంకా టైం ఉంది, ఈలోపు వంట టిఫిన్ అన్నీ చేద్దాము అని చెప్పి ఇక ముగ్గురు కోడళ్ళు తలో పని చేస్తూ ఉంటారు. శృతికి అన్నీ జాగ్రత్తగా చెప్తూ ఉంటుంది మీనా. ఇక ప్రభావతి లోపల కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా.
మౌనిక గుడికి వెళ్ళి ఇంటికి వస్తుంది. వాళ్ళ అత్తయ్య, అమ్మ మౌనిక ఇంత పొద్దున గుడికి వెళ్ళావు అనగానే, అత్తయ్య ఈరోజు నా పుట్టినరోజు, కానీ మా ఇంట్లో నా పుట్టినరోజని కనీసం నాకు గుర్తుండేది కాదు. నాకు 12ంటికి మా అన్నయ్య, అమ్మ, నాన్న అందరూ కలిసి నాకు హ్యాపీ బర్త్డే చెప్పి కేక్ కట్ చేయించేవారు. కానీ ఇక్కడ అనగానే, అమ్మ మౌనిక నన్ను క్షమించు, అత్తవారింట్లో చాలా సంతోషంగా ఉండాలని ఆడపిల్ల అడుగు పెడుతుంది, కానీ నా కొడుకు వల్ల నువ్వు చాలా బాధపడుతున్నావు అనగానే, బాధపడటం లేదత్తయ్యా, కానీ ఆయన్ని మారుస్తానన్న ధ్యేయంతో ఇంట్లో ఉన్నాను, కానీ ఆయన మారకపోగా ఇక నాపైనే కోపంగా ఉంటున్నారు అని చెప్పి అంటూ ఉండగానే, ఏంటే పొద్దునే అమ్మకి నా మీద కంప్లైంట్ ఇస్తున్నావు, ఎక్కడికి వెళ్ళావు అనగానే, ఏవండి నా పుట్టినరోజు అని చెప్పి కాళ్ళ మొక్కుతూ ఉంటే, ఓ ఈ కోటీశ్వరాలు పుట్టినరోజు, ఇక గుడికి వెళ్ళి దేవుడికి ఏదేదో కోరికలు కోరుకున్నావన్నమాట, మరి మీ అమ్మ వాళ్ళు రాలేదేంటి అని అంటారు సంజయ్. వాళ్ళు వచ్చినా మీరు ఏదో ఒకటి అంటారు కదా అని అంటుంది. అంటే మనిద్దరమే ఆ కోటీశ్వరుల దగ్గరికి వెళ్దాము అనగానే, చూడండి మా అమ్మ వాళ్ళు కోటీశ్వరుల్ని ఎప్పుడు చెప్పలేదు, అలాగని నన్ను కూడా కోటీశ్వరుల కంటే ఎక్కువగా పెంచారు. పుట్టినరోజు నా పుట్టినరోజు, ఖచ్చితంగా మా అమ్మ వాళ్ళ ఇంటికి మీరు తీసుకువెళ్తాను అంటే నేను సంతోషంగా వస్తాను అనగానే, ఆ ఇంట్లో ఏముందే గాడిద గుడ్డుంది, ఉంటారు ఒక 10 మంది 15 మంది, కనీసం ఇంట్లో అడుగు పెడితే ఇంకొక అడుగు వెయ్యాలన్న ఆలోచన వస్తుంది. అందుకే ఆ ఇల్లన్నా అక్కడ మనుషులన్నా నాకు కోపం. ఇంకొకసారి నీ పుట్టింటి గురించి మాట్లాడావో అయిపోతావు అనగానే, సంజయ్ నోరు ముయ్యరా, ఎందుకు ఇవన్నీ తెలిసే కదా మౌనిక వెనకపడి మరీ చేసుకున్నావు, మరంటప్పుడు ఇవన్నీ ఎందుకంటావు? ఈరోజు మౌనిక పుట్టినరోజు, ఈ రోజైనా తన్ని ప్రశాంతంగా సంతోషంగా చూడ్రా. మీ నాన్న కూడా నీలాగే ఒకప్పుడు ఉండేవాడు, కానీ ఆయనలో మార్పు వచ్చింది. బయట ఎంతగా తను అనుకున్నా నాకు మాత్రం గౌరవించేవారు, నా మాటకి విలువిచ్చేవారు, నాకు అన్ని రకాలుగా సపోర్ట్ చేసేవాడు. బయట మోసం చేస్తే ఇంట్లో భార్యనైనా పట్టించుకుంటారు, కానీ నువ్వేంట్రా ఇంత మూర్ఖంగా ఉన్నావు అని అంటుంది. ఇక మౌనిక వాళ్ళ అత్తయ్య, అత్తయ్య ఆయన్నేమనద్దు అనగానే, అంటే ఈవిడ గారికి నేను ఎగ్జిబిషన్కి, హోటల్కి, పబ్కి తీసుకెళ్లాలా, ఈవిడ పబ్బుకొచ్చే మొహమే కాదు అనగానే, ఛీ పబ్బుకెళ్తేనే పుట్టినరోజు సెలబ్రేషన్సా చాలా ఉన్నాయిరా, మన ఊళ్ళో కొత్త కొత్తగా బోల్డెన్ షాపులు పెట్టారు, అలాగే ఆడపిల్లకి మల్లెపూలు తీసుకొచ్చి మంచి చీర పుట్టినరోజుకిస్తే ఇక నువ్వు ఎన్ని ఎన్ని మాటలన్నా ఆ రెండు వస్తువులతో మర్చిపోతుంది, కనీసం మారు అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక మౌనిక, చూడండి మీరు అవేమీ తీసుకురాపోయినా కనీసం నేను మీ భార్యనని గుర్తిస్తే చాలు అని అంటుంది మౌనిక.
ఛ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు సంజయ్. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.